ఒక విధంగా చెప్పాలంటే గత ఇరవై సంవత్సరాల నుంచి చూస్తే అమెరికా ఆధిపత్యం క్షీణించడం, పెద్దన్న అనే పాత్రకి విలువ లేకపోవడం, పెద్దన్నను ఎవరూ పట్టించుకోకపోవడం, ఇక ఆసియా ఖండంలో చూస్తే చైనా, భారత్, రష్యా లాంటి దేశాలు అభివృద్ధి చెందడం, అలాగే ఇస్లాం దేశాలు కూడా సౌదీ అరేబియా, దుబాయ్, ఖతార్ లాంటి దేశాలు స్వతంత్రంగా ఎదగడం, ఇవన్నీ జీర్ణించుకోలేనటువంటి అమెరికా ఇప్పుడు భారతదేశం పైనే కాదు అనేక దేశాలపైన ఆర్థిక, రాజకీయ అనిశ్చితి లేకపోతే అనేక విధానాలు సృష్టిస్తూ వాళ్ళని దెబ్బతీయడానికి, తను ఎదగడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నటువంటి తరుణంలో రష్యా ఉక్రెయిన్ లాంటి యుద్ధాన్ని ఆపుతానని ప్రగల్భాలు పలికి ఆ రక ఆ ఉక్రెయిన్ దగ్గర ఖనిజ సంపద తీసుకోవడానికి అవరోధంగా మారుతున్నటువంటి రష్యా చేస్తున్నటువంటి యుద్ధం వల్ల ఇప్పుడు రష్యాని ఆర్థికంగా దెబ్బతీయడానికి, ఎందుకంటే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ వినడం లేదు కాబట్టి, తన అహంకారానికి ఇది చాలా పెద్ద దెబ్బ కాబట్టి అక్కడ రష్యాని ఆర్థికంగా దెబ్బతీసే విధంగా చేయాలంటే అతని దగ్గర అంటే రష్యా దగ్గర కొంటున్నటువంటి ఎవరైతే ఏ దేశాలు అయితే ఉన్నాయో ఆ దేశాల మీద సుంకాల పేరుతో విధిస్తున్నటువంటి ఈ విధానం ఏదైతే ఉందో ఇదంతా కూడా అమెరికా కేవలం కక్ష సాధింపే తప్ప మరొకటి కాదు అంటూ రష్యాకు చెందినటువంటి అధికారులందరూ కూడా మాట్లాడుతున్నారు. ఇదే కాకుండా అమెరికా తన ఆధిపత్యం క్షీణించడం జీర్ణించుకోలేకపోతుంది. పైగా మిగతా దేశాలన్నీ కూడా ఆర్థికంగా ఎదగడం కూడా జీర్ణించుకోలేకపోతుంది. దానివల్ల ఏం చేయాలో అర్థం కాక ఇలాంటి పరిస్థితులు సృష్టిస్తుంది. ఆధునిక వలసవాదాన్ని పాటిస్తుంది. ఈ విధంగా ప్రపంచ దేశాల మీద విరుచుకుపడినంత మాత్రాన అమెరికా మాట వినే పరిస్థితి ఉందంటే లేదు. ఎందుకంటే రష్యాని కంట్రోల్ చేయలేనటువంటి అమెరికా ఇంక దేశాన్ని, ప్రపంచాన్ని ఏం నడిపిస్తుంది? పైగా చైనా తన మాట వింటదా? వినదు. భారత్ వింటుందా? ప్రస్తుతానికి భారత్ వింటుంది, కానీ విననట్లే ఉంటుంది అంతే. అంటే వింటుంది, వినదు, రెండు విధాలుగా ఉంటుంది. మరొక్క పది సంవత్సరాలు పోతే భారత్ కూడా తన మాట పూర్తిగా వినదు. ఎందుకంటే ఇంకా మరి ఇంకా అమెరికా ఇలాంటి పనులు చేస్తుంది కాబట్టి ఈ నాలుగైదు సంవత్సరాల్లో అమెరికా రేపు ఇలాంటి పరిస్థితులు సృష్టించినా మనం భయపడకుండా ఉండే విధంగా తన ఆర్థిక వ్యవస్థని బలపరుచుకుంటుంది ప్రపంచ దేశాల ముందు. రేపు పొద్దున అమెరికా పూర్తిగా దారులు మూసేసినా పర్వాలేదు భారత్కి, ఆ విధానాన్ని తీసుకొస్తుంది. పైగా ఇప్పుడు భారత్ సొంతంగా అన్ని టెక్నాలజీని కూడా అభివృద్ధి చేస్తుంది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా రక్షణ వ్యవస్థకి, డిఫెన్స్ వ్యవస్థకి సంబంధించినంత వరకు, అలాగే మిగతా సామాన్య ప్రజలకు సంబంధించినంత వరకు అంతా కూడా సొంత టెక్నాలజీ మీద ఆధారపడుతుంది ఇప్పుడు చైనా మాదిరిగానే. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా ఏ విధంగా తయారైందంటే తన అహంకారాన్ని బయట పెడుతూ ఏం చేయాలో అర్థం కాక ప్రవర్తిస్తుంది. ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపడం వల్ల అక్కడ ఉక్రెయిన్లో ఉన్నటువంటి ఈ ఖనిజ సంపద తీసుకెళ్ళిపోవచ్చు. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపానని బయట చెప్పుకోవచ్చు, ఈ నోబెల్ శాంతి బహుమతి తీసుకోవచ్చు. ఇదే కదా ట్రంప్ యొక్క విధానం. ఇప్పుడు అందరూ కూడా ఏమంటున్నారంటే ప్రపంచ దేశాల్లో తన యొక్క క్షీణతని జీర్ణించుకోలేకపోతుంది, మిగతా దేశాల అభివృద్ధిని కూడా జీర్ణించుకోలేకపోతుంది అమెరికా అంటున్నారు. అంటే ఇక అమెరికా పని అంతే, ఇక అమెరికా మనస్తత్వం బయటపడింది. అమెరికా లాంటి దేశం ఇక ప్రపంచంలోనే ఉండదు. ఇక ప్రపంచం మొత్తం కూడా అమెరికా మాటే వినాలి. ఇక మరో వంద గత వంద సంవత్సరాలుగా విన్నది కదా ప్రపంచం, మరొక వంద సంవత్సరాలైనా వినాలనేది ఇప్పుడు అమెరికా యొక్క భావన. కానీ మరి గత ఇరవై సంవత్సరాల నుంచి అమెరికా తన యొక్క ప్రాభవాన్ని కోల్పోయింది, అది మాత్రం గుర్తించాలి.